కోటిపల్లిలో మహాశివరాత్రి వేడుక చాలా అద్భుతంగా జరిగిందండి. పంట ఎక్కి ఆ గోదారమ్మ మీద నుంచి వెళ్తుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో కదా. ఎప్పుడైనా మీరు పంట ఎక్కారా? గోదావరి దాటారా? ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామిని దర్శించుకుని తర్వాత మనం కోటిపల్లి వెళ్ళి సోమేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళి దర్శించుకోవచ్చండి.
వ్యోమకేశ నిను హిమగిరి వరసుత ప్రేమ పాశమున పిలువంగా యోగి వేష నీ మనసున కలగద రాగలేశమైనా హే మహేశ నీ.